దానిపైన కూడా పన్ను వేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టిన వ్యక్తి. ఇంకా ఆయన గురించి చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. ఎన్నున్నాయో తెలుసా? ఆ చిన్నాన్ని మర్డర్ చేస్తారు, గొడ్డలితోటి నరికేసి పైకి వచ్చి చెప్తాడు, మా చిన్నాన్ని హార్ట్ అటాక్ వచ్చిందంట. రక్తం ఏరులై పారుతూ ఉంటే బయటకు వచ్చి చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఏమని చెప్తారంటే హార్ట్ అటాక్ తోటి చనిపోయాడంట. ఈ అబ్బా, అసలు ఎంత దారుణం అది. మర్డర్ చేసేసి హార్ట్ అటాకా? నేను ఎప్పుడు బూతులు మాట్లాడను, కానీ ఈయన తలుచుకుంటే నేను తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ పెట్టిన ఉమ్మడి అభ్యర్థులపై మీరు తప్పనిసరిగా ఓటు వేయాలి. ఎందుకు ఓటు వేయాలి? ఓటు వేస్తే విష్ణుకుమార్ రాజు ఎమ్మెల్యే అయిపోతాడు, అవునా? ఎమ్మెల్యే అయిపోతే మీకేంటి ఉపయోగము? ఎప్పుడూ అందుబాటులో ఉంటాము, మీకు ఏ సమస్య ఉన్నా ఆ సమస్యలు మేము తీరుస్తాము. మీకు ఈ నార్త్ నియోజకవర్గాన్ని ప్రశాంతమైన నియోజకవర్గం కింద తీర్చిదిద్దుతాం. ఎక్కడ కంప్లీట్గా కూడా సర్వేలెన్స్ పెట్టి, ఆటోల్లో పాపం చాలా మంది కొండపైన ఉంటారు, ఆటోలు కింద పెడతారు, ఆటో పెట్రోల్స్ పోతున్నాయి. సో ఈ దొంగల్ని మాత్రం ఊరుకునే పరిస్థితి. ఇద్దరు అమ్మాయిలు ఉంటారు. ఇద్దరు అమ్మాయిలకి ఇప్పుడు వీడు ఏం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఒకళ్ళకే అమ్మబడి ఇస్తున్నారు చదివేదానికి. ఇప్పుడు మనకి ఇంట్లో ఇద్దరు కానీ ముగ్గురు కానీ నలుగురు కానీ, నలుగురు ఉండరు, ఐదుగురు కానీ ఎంతమంది ఉన్నా విద్య ఫ్రీ. అంటే చదువుకి 15,000 రూపాయలు ప్రతి సంవత్సరం కూడా వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. నలుగురు అంటే నలుగురికి, అర్థమైందమ్మా? ముగ్గురు అంటే ముగ్గురికి కూడా, ముగ్గురు అంటే 45,000 వస్తుంది పిల్లల చదువుకి. ఆ విధంగా పిల్లలు చదువుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇంకొకటి ఏదైతే మరి నిరుద్యోగము, ఈ దిక్కుమాలిన ముఖ్యమంత్రి ఎక్కడ ఫ్యాక్టరీ లేని మూలాన ఉద్యోగం లేకుండా పోయింది. మరి వాళ్ళంతా మానసికంగా ఇబ్బంది పడుతున్నారు, ఎవరైనా అంతే. మళ్ళీ మన చదువు అయిపోయాక కూడా మళ్ళీ తల్లిదండ్రుల్ని డబ్బులు ఇమ్మని అడగటం బాగోదు. అందుకు కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగం వచ్చే వరకు 3,000 రూపాయలు వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. నిరుద్యోగులుగా ఉన్న యువకులకి వాళ్ళకి ఉద్యోగం వచ్చే వరకు నెలకి 3,000 రూపాయలు వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. ఇంకొకటి, బస్సు బస్సు అంటున్నారు ఇందాక నుంచి, ఎందుకంటే మహిళలు ఎక్కువ మంది ఉన్నారు. మీరందరూ ఎప్పుడన్నా మీటింగ్ పిలిస్తే దయచేసి రండమ్మా, ఎందుకంటే బస్సు ఉచితంగా ఇస్తున్నారు. ఇప్పుడు బస్సు ప్రయాణము చంద్రబాబు నాయుడు గారు మహిళలకి ఉచితం, ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు.
ఎప్పుడైనా మీటింగ్ అయితే మాత్రము ఆ బస్సు ఎక్కకుండా మా దగ్గరికి రండి. ఎందుకంటే ఇప్పుడు మనకి ఇంట్లో చిన్న చిన్న మన కొడుకో లేకపోతే మన ఆయన ఏదో ఒకటి చిన్న డిస్ప్యూట్ ఏదైనా వచ్చింది అనుకోండి, మాట మాట అనుకున్నాం, మనం ఏం చేస్తాము, ఏం చేయలేము, ఇంట్లో కూర్చుని ఏంటి ఈయన ఇలాగన్నాడు ఇలాగన్నాడు అని అనుకుంటాం. ఇప్పుడు ఎప్పుడైతే బస్సు ఫ్రీ ఉందో మనం బస్సు ఎక్కి గాజువాకలో మన చుట్టాలు ఇంటికి వెళ్తాం, లేకపోతే అనకాపల్లి వెళ్తాం. అర్థమైందమ్మా? మళ్ళీ మన ఆయన గారు మళ్ళీ మిమ్మల్ని ఎత్తుక్కోవడానికి డబ్బులు కట్టి రావాలి, అక్కడికి వెళ్ళి ఫోన్ చేస్తాము నేను ఇక్కడ ఉన్నానని. అందుకు బస్సు ఫ్రీ, మహిళలందరికీ బస్సు ఉచితంగా ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళొచ్చు. అది ప్యూర్గా ఓన్లీ మహిళలకి మాత్రమే, మగవాళ్ళకి లేదు. మరి మగవాళ్ళకి ఏంటి ఇవ్వాలి? మగవాళ్ళకి వాళ్ళకి ఇవ్వాల్సింది మేము ఇస్తాం, రేట్లన్నీ తగ్గించేస్తాం. మీకు అర్థం చేసుకోండి, ఎందుకంటే మేము చెప్పకూడదు, రేట్లు తగ్గించే కార్యక్రమం చేస్తాం. అట్లాగే ఇప్పుడు వాలంటీర్స్ ఉన్నారు, గ్రామ వాలంటీర్స్ని ఇదివరకు ఈ ముఖ్యమంత్రి దిక్కుమాలిన ముఖ్యమంత్రి, ఆయనకి గౌరవ బిరుదు ఏంటంటే దిక్కుమాలిన ముఖ్యమంత్రి. ఆయన వాలంటీర్స్కి 5,000 6,000 ఇస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి 5,000 5,000. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ప్రభుత్వం మారిన వెంటనే వాళ్ళందరికీ కూడా 10,000 రూపాయలు చేయడం జరుగుతుంది. 5,000 నుంచి 10,000 రూపాయలు. అట్లాగే పెన్షన్స్, ఈ ముఖ్యమంత్రి గారు ఎవరికన్నా పెన్షన్లు ఎలాగ తగ్గిందామా అని చెప్పి ప్రయత్నం చేశాడు. నెంబర్ ఆఫ్ పెన్షన్స్, నేను ఎంతో మందికి పెన్షన్లు ఇస్తే వాళ్ళందరికీ కూడా ఇప్పుడు తీసేశాడు ఏదో కారణం చేత. ఏదో కరెంటు బిల్లు పెరిగిపోయిందని పెన్షన్ పీకేయడము, రకరకాల ఇబ్బందులు పెట్టాడు. వాళ్ళందరికీ కూడా మళ్ళీ పెన్షన్స్ మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి పెన్షన్ అందరికీ కూడా ఇస్తాం.